ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు అతి త్వరలో న్యూ బ్యాచ్లు టెట్ ప్లస్ డిఎస్సి ఆంసెడ్ పాలిసెట్ ఎర్జేసి సైనిక్ నవోదయ ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు కాకరాపల్లిలో ఘనంగా ప్రారంభమైన నవరాత్రి మహోత్సవములు కలశయాత్రలో మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు మొదటి రోజు శ్రీ బాలత్రిపుర త్రిపుర సుందరిదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చిన శ్రీ కనకదుర్గ అమ్మవారు కాకినాడ జిల్లా కోటనందురు మండలం కాకరాపల్లి గ్రామంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో పద్నాలుగవ నవరాత్రి మహోత్సవంలో ఘనంగా ప్రారంభమైనవి ఉదయమున మహిళా భక్తులు అధిక సంఖ్యలో కలిస ఊరేగింపులో పాల్గొనగా అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని గ్రామ పురవీధుల్లో ఊరేగింపు అనంతరం ఆలయంలో ప్రతిష్ఠించారు గణపతి పూజతో ప్రారంభమైన అమ్మవారికి అభిషేకములు కుంకుమ పూజలు అలంకరణ ఘనంగా నిర్వహించారు ఈ రోజు కనకదుర్గ శ్రీ బాలద్రిపుర సుందరి దేవి అవతారంలో దర్శనం ఇవ్వగా భక్తులందరూ పూజించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు ఈ ఆలయంలో పదకొండు రోజుల పాటు దేదీప్యమానంగా ఉత్సవాలు జరగడానికి ఆలయ నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు చేశారు ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ మా గ్రామంలో ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో పద్నాలుగవ వార్షికోత్సవ వేడుక జరగడానికి సకల ఏర్పాట్లు చేశామని ఆలయ అర్చకులు సుబ్రహ్మణ్య శాస్త్రి మరియు శ్రీనివాస శర్మ ఆధ్వర్యంలో ప్రతిరోజు ఉదయం పంచామృతాభిషేకములు కుంకుమ పూజలు అలంకరణ సాయంత్రం హోమాలు రాత్రి సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయని ఈ కార్యక్రమాలు పూజలు గ్రామ పెద్దలు భక్తుల సహాయ సహకారములతో నిర్వహిస్తున్నామని అందరూ ఆయా కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొంది తీర్థప్రసాదాలు స్వీకరించాలని తెలియజేశారు ఈ కార్యక్రమంలో వాసం నాగేశ్వరరావు పెనుమచు నరసింహారావు లంక ప్రసాద్ సామినీడి కృష్ణార్జునుడు వాసం ఏడుకొండలు వాసం రమణ అధిక సంఖ్యలో మహిళా భక్తులు తదితరులు పాల్గొన్నారు మన గ్రామంలో వెలిసినటువంటి శ్రీ దుర్గా అమ్మవారి నవరాత్రి మహోత్సవంలో పద్నాలుగవ సంవత్సరం నవరాత్రి మహోత్సవం ఈ రోజు ప్రారంభం నవరాత్రి ప్రారంభం ఈరోజు అమ్మవారి యొక్క స్వరూపం బాలా త్రిపుర సుందరి రూపంలో మన అమ్మవారిని అందరూ కూడా దర్శించుకొని అలాగే కలశలన్నీ కూడా ఊరంతా కూడా ప్రదక్షిణ మార్గంలో ఊరంతా కూడా ఎరిగింపు అమ్మవారి యొక్క అనుగ్రహం ఊరిలో ఉన్నటువంటి జనాలందరికీ కూడా కలిగేటట్టుగా ఊరంతా కూడా ప్రదక్షిణ చేసుకుని ఆ కలశలో జలాలన్నీ కూడా అమ్మవారికి అభిషేకం చేసి తదుపరి గణపతి పూజ తర్వాత కళహస్థాపన దుర్గా ఆవాహన ఈ సంవత్సరం విశేషించి పదకొండు రోజులు నవరాత్రి కార్యక్రమం అమ్మవారి విశేషించి బాలా త్రిపుర సుందర రూపంలో మనం అన్ని విద్యలకి కూడా మూలం అమ్మవారు బాలా త్రిపుర సుందర అటువంటి అమ్మవారిని ఆ నామని చెప్పుకుని అమ్మవారిని దర్శించుకుంటే మనకి అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా మనం చేసేటువంటి వ్యాపారం విద్య ఉద్యోగం వ్యవసాయం అన్ని కూడా సత్వరం కూడా ఫలించి మన అన్ని మంత్రాలను కూడా సిద్ధించేటువంటి మంత్రం అమ్మవారి రూపం బాలా త్రిపుర సుందరి దేవి శ్రీ శ్రీ మన అమ్మవారు ఆకలా పిల్ల కరంకరు దేవి నవరాత్రులు మరి పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న మా అమ్మ మరి పద్నాలుగవ సంవత్సరం దేవీ నవరాత్రులు రంగరంగ వైభోగంగా ఇలా ఉదయం మూడు గంటల నుంచి కూడా భక్తులు అలాగే వచ్చి మరి ఇలా ఈ కలశయాత్ర భారీ ఎత్తున జరిగిందంటే అమ్మ చేసి చేసి కావాలని కోరుకుని చేయించుకుంటుంది ఇంకా ఈ పండుగలో ఇంకా మనకి పది రోజులు పండగలు ఉన్నవి ఈ పది రోజులు కూడా అమ్మ రంగరంగ వైభోగంగా చేయించుకోవాలి ప్రతిరోజు ఒక పండగ మన నువ్వు మరి మరి కాకరపేళ్ళ కనకదుర్గం భక్తులు అందరూ కూడా ఇవ్వాలి ఎంతో ఘనంగా ఎగురాత్రిని కూడా లేచి మా అమ్మ ఉన్నది మా అమ్మ దగ్గరికి వెళ్ళాలని మా దుర్గం దర్శించుకుని మరి ఊరంతా మంచి చక్కని వాతావరణంలో మా దుర్గమ్మ పూజలు చేయించుకున్నది ఇంకా మరి ఉన్న రోజు కూడా చక్కగా పూజాంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా గ్రామ పెద్దల సహకారంతో యువత సహకారంతో మహిరాపత్రుల సహకారంతో ఇక్కడ సంఘంతో వీళ్ళందరి సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ చెయ్యాలని చేసుకోవాలని నమ్మను కోరుకుంటున్నాం ఇచ్చేది నాది కాదు ఇది అందరినీ అందరూ కూడా తలకో చెయ్యి ఎస్తేనే ఈ కార్యక్రమం విజయంతా చేయగలిగి అంత గురించి ఇలా రోజుల్లో కూడా రంగరంగ వైభవంగా చేస్తామని అమ్మవారిని మాటిస్తూ కనకదుర్గమ్మ భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను ఆ కాకరపల్లి గ్రామంలో కనప వారు వేయించేసి పద్నాలుగు సంవత్సరాలు పూర్తవుతుంది అమ్మవారు దినదాన్ని ఆభివృద్ధి చెందుతూ అందరి భక్తులందరి కొంగు బంగారమే కాకరాపల్లి గ్రామంలో వేయించేసి ఉన్నారు అలాగే ఈ దసరా మహోత్సవంలో భాగంగా ఏ రోజు నుండి అమ్మవారికి శరణ్ నవరాత్రి కార్యక్రమాలు మొదలవుతున్నాయి ఈ పదకొండు రోజులు కూడా అమ్మవారికి విశేష పూజ కార్యక్రమాలు అమ్మవారికి అభిషేకము కుంకుమ పూజ లలితా శాసననామాలతో కుంకుమ పూజ ప్రతిరోజు కూడా శాస్త్ర కార్యక్రమాలతో కూడా ఈ కార్యక్రమాలన్నీ ఆలయ కమిటీ గ్రామ ప్రజల సహకారంతో కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుంది ఎప్పుడు కూడా అమ్మవారి రానున్న రోజుల్లో కూడా అమ్మవారికి ఇంకా విశేషమైన పూజలు కార్యక్రమాలు అయితే తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి యొక్క ప్రకొక పాత్రలు కాగలరని కనకదుర్గం భక్తులందరినీ కోరి ప్రార్థిస్తున్నాం ఈ రోజు కాకరపల్లి గ్రామంలో మన దుర్గాదేవి దేవి వారు పద్నాలుగు సంవత్సరాలు దశమ కార్యక్రమాలు జరుగుతున్నవి ఈ రోజు నుంచి కూడా కాకరపల్లిలోని మహిళా భక్తులే కాకుండా వివిధ గ్రామాల నుంచి కూడా మహిళా భక్తులు వచ్చి ఈ కలశయాత్రలో పాల్గొని అంగరంగ వైభవంగా మందుగుడు సామాన్లతో తీన్మార్ డప్పులతో ఈ యొక్క కలసయాత్రను జయప్రం చేశారు అదే విధంగా ఈ సంవత్సరం పదకొండు రోజులు దశమ కార్యక్రమాలు వచ్చాయి ప్రతిరోజు కూడా మా గ్రామంలో భజన కార్యక్రమములు కోలాట కార్యక్రమములు ఒక సాంఘిక నాటకము సత్యహరిశ్చంద్ర నాటకము అదే విధంగా లాస్ట్ రోజు తెప్పోత్సవ కార్యక్రమము ఇవన్నీ కూడా అన్నదాన కూడా జరుగుతున్నవి ఇవన్నీ కూడా కాకరాపిల్లిలో ఉండే గ్రామ ప్రజలు భక్తులు పిల్లలు అందరి సహకారంతో ఈ యొక్క కమిటీ పెద్దలు ఈ అంగరంగ వైభవంగా ఈ కాకరాపిల్లి దుర్గాదేవి యొక్క దర్శన కార్యక్రమాలు చేస్తున్నారు ఈ యొక్క కాకరాపిల్లి దుర్గాదేవి వారు చాలా ప్రసిష్టమైన తల్లి ఎవరైతే ఏమి కోరుకుంటారో ఆ కోరికలు అన్ని కూడా తీర్చే తల్లి అందుచేత ఈ గ్రామంలో దుర్గాదేవిని ప్రతి ఒక్కరూ కూడా భక్తిభావంతో పూజించి మీరందరూ సహకారంతో ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు ఓం దుర్గాయ నమ ఈరోజు మన కాకరాపల్లి గ్రామంలో కనకదుర్గమ్మ వారు అంగరంగ వైభవంగా కలశయాత్ర చేయించుకుని మన అమ్మవారి గుళ్ళో కొలువై ఉన్నారు సాక్షాత్తు విజయవాడ కనకదుర్గమ్మవారే వచ్చి మన ఈ కాకరపల్లిలో ప్రతి ఇంటిలోనూ కూడా వెలసి ఉన్నారు కాబట్టి ప్రతి ఇంటిని కూడా భక్తులు అందరూ కోలాహలంగా వచ్చి మన అమ్మవారిని ఇక్కడ మన గు మన అమ్మవారి గుడిలో ఉగ్ర ఉత్సవాన్ని ప్రదర్శించారు కాబట్టి భక్తులు అందరూ కూడా చాలా సందడిగా కోలాహలంగా ఉన్నారు అలాగే ప్రతి సంవత్సరం కూడా ఒక సంవత్సరానికి ఒక సంవత్సరం అమ్మవారి ప్రభావం ఎక్కువ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని చాలా అంగరంగ వైభవంగా జీవితం చేస్తున్నారు అలాగే ఈ సంవత్సరం మరింత వైభవంగా జరుగుతున్నాయి ఈ ఉత్సవాలు అయ్యే వరకు కూడా గ్రామ గ్రామం అంతా కూడా ఈ అమ్మవారి గుడి వద్ద ఉంటున్నారు కాబట్టి అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు అలాగే ప్రతిరోజు కూడా ఈ రకంగా జరిపించాలని ప్రతి ఒక్కరిని గ్రామ పెద్దలని అలాగే నాయకుల్ని కూడా మేము కోరుకుంటున్నాం ప్రతి భక్తుల్ని కూడా వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి అమ్మవారిని అనుగ్రహం పొందాలని మరి మరిస్తాం శ్రీ శ్రీ కాకరాపల్లి కలక దుర్గమ్మ వార్షికోత్సవం కోసం దేవీ నవరాత్రుల మహోత్సవంలో ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి అలాగే ఈ రోజు మన దుర్గమ్మ వారు శ్రీ బాల త్రిపుర సుందర దేవిగా మనకు అందరికీ దర్శనమిచ్చారు ఉదయం ఆరు గంటల నుండి అమ్మవారి యొక్క కలశయాత్ర అంగరంగ వైభవంగా జరిగింది ఈ కలసయాత్రలో పిల్లలు పెద్దలు గ్రామ పెద్దలు అందరూ కూడా సహకరించి ఈ కలసి యాత్రను ఎంతో ఘనంగా జరిపించారు అలాగే ముందు ముందు ఈ పదకొండు రోజుల కార్యక్రమాన్ని